Masth Fashion Guru. ఈ వీడియో షేర్ చేయబోతున్నాను. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీస్ అండి. ఒక్క నిమిషం. హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ముంగా డోలా శారీ కలెక్షన్స్ అండి. చాలా బాగుంటాయి. అండ్ టస్సర్స్. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ మష్రూ డోలా శారీ అండి. ప్యూర్ జరీ బై జరీ వస్తుంది, కంచి జరీ అయితే వస్తుంది. లైట్ వెయిట్, బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ వస్తుంది. వీవింగ్ మిస్టేక్స్ అనండి, బట్ మాక్సిమం రావు. చిన్న అని వస్తే కనుక అడ్జస్ట్ అవ్వాలి. శారీ కాస్ట్ పదకొండు తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్ మేడం. ఓన్లీ శారీయే, బ్లౌజ్ రాదు. లెవెన్ డబల్ నైన్కి వస్తుంది మేడం. ప్యూర్ కావాలంటే కొనుక్కోండి, లేదు దాంట్లో తక్కువ రకం క్వాలిటీ కావాలనుకుంటే వెయ్యికే వచ్చుద్ది, కొనుక్కోండి మేడం, ఇబ్బంది ఏం లేదు. ఎవరి దగ్గర ఏ క్వాలిటీ నచ్చితే ఆ క్వాలిటీ కొనుక్కోండి. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ ప్యూర్ టస్సర్, ముంగా టస్సర్ అండి. Original quality, pure tussar quality. And మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది, జరీ కూడా కంచి జరీ వస్తుందండి. ఓన్లీ శారీ అనండి, బ్లౌజ్ రాదు. ఒక ఐదు పాయింట్లు పది పాయింట్లు తగ్గినా తీసుకోండి, ఎందుకంటే కొంతమందికి ఆరు మీటర్ల శారీ పట్టింది. కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు, కొంచెం హైట్ గల పర్సన్స్ ఏంటంటే ఒక metre bit extra cloth add చేసుకుంటారు. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఏ ప్రాబ్లం ఉండదు, కాకపోతే లావుగా ఉన్న వాళ్ళకి మాత్రం ఒక మీటర్ అర మీటర్ ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసుకుంటారు వాళ్ళు ప్రతి చీరకి కూడా. శారీ చూడండి madam, red colour sari, pure munga tussar sari, only sari వస్తుంది, బ్లౌజ్ రాదు. పదమూడు వందల రూపాయలండి, thirteen hundred free shipping madam. ఈ శారీస్ దొరకడం చాలా కష్టం, ఉన్నది లిమిటెడ్ స్టాక్. యాక్చువల్లీ ఇది లైవ్ పెట్టాలి కానీ కూడా వీడియోనే షేర్ చేసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక. ప్యూర్ జరీ, ప్యూర్ జరీ వస్తుంది మేడం. మీకు టస్సర్ క్వాలిటీ కనిపిస్తుందా? దగ్గరగా చూపించడం. వింటేజ్ మేడం ఈ శారీ చూడండి, ప్యూర్ టస్సర్ అండి. ప్యూర్ టస్సర్ లో వింటేజ్ కలెక్షన్. అసలు ప్యారెట్ గ్రీన్ అయితే సూపర్బ్ అండి. కలెక్షన్స్ చాలా బాగుంటాయి, బుటాలు అయితే వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. కాస్ట్ వచ్చేటప్పటికి థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందల రూపాయలకైతే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Free shipping madam. Return exchange policies లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ అయితే ఉండవండి. ఓకేనా? చిన్న చిన్నవి వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అయి తీసుకోవాలి. పెద్దవి అయితే మేమే పంపించము, ముందే చెప్తున్నాను, కస్టమర్కి ఇబ్బంది ఉండదండి. మరీ చిన్నది వచ్చినా కూడా తీసుకోలేమంటే అస్సలు ఆర్డర్ ప్లేస్ చేసుకోవద్దు. ప్యూర్ టసర్ క్వాలిటీ ఐదు వేల రూపాయలు ఒరిజినల్ క్వాలిటీ. చూడండి ఎంత బాగుంది అసలు. Complete vintage collection, vintage look madam. Sari అయితే చాలా బాగుంటుంది. అన్నీ కూడా మన దగ్గర బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయండి. స్టాక్ ఫైవ్ హండ్రెడ్ నుంచి six hundred, six fifty, eight fifty, thousand, fifteen hundred, two thousand, అన్నీ five thousand above, six thousand, seven thousand, three thousand range అన్నీ కూడా మన దగ్గర చాలా తక్కువ ప్రైస్కే వస్తాయండి. ఒక్కసారి మన స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఫోన్స్ అయితే లిఫ్ట్ చేయండి మేడం, ఓన్లీ వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేయండి దయచేసి, వాట్సాప్లో మాత్రమే రిప్లై ఇస్తాము. రస్ట్ కలర్ ఎంత ఫేమస్ అండి, ఎంత ఫేమస్ అయింది. కాంట్రాస్ట్ బ్లౌజులు, మగ్గం బ్లౌజులు ఏదైనా అటాచ్ చేసుకోండి. లెహంగాలకు కూడా ఇది తీసుకుంటున్నారు. లెహంగాలు అయితే ఒక పేజ్, ఇన్స్టా పేజ్ అయితే అచ్చంగా ఇవే శారీస్ లెహంగాలే లెహంగాలు చేస్తున్నారండి. సూపర్గా ఉన్నాయి. ఆ లెహంగాల వీడియో రీల్ కనబడితే ఖచ్చితంగా నేను మీకు మన గ్రూప్లో కూడా ఒకసారి షేర్ చేస్తాను. ఆ విధంగా మీరు కూడా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు.
ఒకసారి ఈ శారీ చూడండి. వింటేజ్ మేడం, Pure tussar లో వింటేజ్ కలెక్షన్ అండి. గ్యాప్ బార్డర్ అద్దరిపోయింది శారీ అయితే మాత్రం. దీనికి రెడ్ కానీ పింక్ కానీ ప్యారెట్ గ్రీన్ కానీ ఎనీథింగ్ బాగుంటుందండి, ఎనీథింగ్ బాగుంటుంది. జస్ట్ థర్టీన్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్లు చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. అసలు ఈ శారీ చూడండి, dark mango green, complete vintage border madam. Gap border అయితే వచ్చింది, బెంటెక్స్ బార్డర్. ఈ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి శారీస్ అయితే మాత్రం ఫుల్ ట్రెండింగ్ మేడం ఈ శారీస్ అంతా కూడా. ఓన్లీ శారీ అనండి, బ్లౌజ్ రాదు, సింగిల్ పీసెస్ మాత్రమే. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. బ్రౌన్ కలర్ టోటల్ వింటేజ్ అండి, ఎంత బాగుందో చూడండి. కంచి జరీ అయితే వస్తుంది, Pure tussar మేడం ఇది. శారీ క్వాలిటీ వచ్చేటప్పటికి వీడియోలు వినండి అండి, విన్న తర్వాత మెసేజెస్ చేయండి దయచేసి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అటువైపు ఇటువైపు గ్యాప్ బార్డర్, మొత్తం బుటాలు, చెక్స్ డిజైన్, బాక్స్ డిజైన్ వస్తుంది. ఫుల్ ఆఫ్ శారీ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ. శారీ కాస్ట్ కేవలం పదమూడు వందల రూపాయలు, free shipping madam. Blue colour, limited stock, అన్ని కలర్స్ ఉన్నాయి. షాప్ కూడా విజిట్ చేయండి. ఈ స్టాక్ కావాలి అనుకుంటే కనుక షాప్లో కూడా అవైలబుల్గా ఉంది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్త కొత్త అండి మన దగ్గర dress materials, three piece sets, dresses and saris మొత్తం కూడా అవైలబుల్గా ఉంచుతున్నాము మన దగ్గర కలెక్షన్ అయితే కనుక. అండ్ టాప్స్ ఏంటి, చున్నీలు ఏంటి, డిఫరెంట్ డిఫరెంట్ అండి, వెరైటీ వెరైటీగా మన కలెక్షన్ అయితే ఎప్పుడు ఉంటుంది. అండ్ ఫాలో మీ ఇన్స్టాగ్రామ్ అండి. ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ కన్నా ముందే ఇన్స్టాలో అప్డేట్స్ ఇచ్చేస్తున్నాను, వీడియోస్ కూడా పోస్ట్ చేసేస్తున్నాను. మీరు అక్కడ చూసారా డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. రస్ట్ కలర్లో బెంటెక్స్ బార్డర్ మేడం, లెహెంగాకి శారీగా చాలా బాగుంటుంది. ప్రైజింగ్ ఫర్ థర్టీన్ హండ్రెడ్ అండి, పదమూడు వందల రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్ చేయండి. కంచి బార్డర్ అయితే వస్తుంది, బ్లూ కలర్ మొత్తం శారీ ఇది. ఇది మెరూన్ వైన్ కలర్ అండి, రెడ్ వైన్ అనొచ్చు, మెరూన్ వైన్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్ శారీ, పదమూడు వందలు అండి, థర్టీన్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Next piece onion pink, Kanchi border అయితే వస్తుంది. శారీ చాలా బాగుంది. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుందండి, బుట్టాలు వస్తుంది. పదమూడు వందలు, thirteen hundred madam. And last and final piece brown colour కావాలని చాలా మంది అడిగారు. సో బ్రౌన్ కలర్ కాంబినేషన్ తో అండి. కంపల్సరీ లైక్ చేయండి మేడం, సబ్స్క్రైబ్ చేసుకోండి. Group link, Insta page link title కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. మీకు అర్థం కాకపోయినా మమ్మల్ని అడిగినా కూడా మీకు ఖచ్చితంగా అన్ని డీటెయిల్స్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. Thank you and మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.